చోళులు, విజయనగర రాజులు, వీరబ్రహ్మేంద్ర స్వామి, అన్నమాచార్యులు ఇలా ఎందరో సందర్శించుకున్న గొప్ప దేవాలయం. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పింది ఈ ఆలయం గురించే. ఈ ఆలయంలోని శివలింగం పైన ఆవు కాలి గిట్టలు, గొడ్డలి గుర్తులే ఈ చరిత్రకు సాక్ష్యాలు. ఇక్కడ ధ్వజస్తంభంపై ఉండే చిలుక ఎగిరిపోతే కలియుగం అంతమవుతుంది. ఈ ఆలయం కడప జిల్లా అనిమెల్ల గ్రామంలో ఎత్తైన కొండల మధ్య ఉన్నది. పూర్వం అగస్త్యముని వారు వారి సప్త ఋషులతో కలిసి ఈ ప్రదేశానికి వచ్చి పావని, పాపగ్ని అనే రెండు నదులు కలిసే ఈ చోటున ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు. చాలా రోజులు ఈ సప్త మహర్షులు ఈ శివలింగాన్ని పూజలు నిర్వహించుకొని తపస్సు చేసుకున్నారు. కొన్ని రోజుల తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కాలక్రమేణా ఈ శివలింగం భూమిలో కలిసిపోయింది. ఈ శివలింగం పైన కొంచెం కొంచెంగా ఒక పుట్ట వెలిసింది. దీంతో ఇక్కడ ఒక శివలింగం ఉంది అనే విషయం కొన్ని వందల సంవత్సరాల వరకు ఎవరికీ తెలియకుండా పోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడికి పక్కనే రాజుపాలెం అనే గ్రామం ఉండేది. అక్కడ క్షత్రియ రాజులు ఎక్కువగా ఉండేవారు. వారు గోసంపదని కలిగి ఉండేవారు. వాటిని మేపడానికి ఒక రైతును నియమించుకుంటారు. ఆ రైతు రోజు ఈ ఆవులను తీసుకొని ఈ కొండ ప్రాంతానికి వచ్చి వీటిని మేపుకొని తిరిగి సాయంత్రానికి తీసుకొని పోయి వాటికి పాలు పితికేవాడు. ఇది ప్రతిరోజు జరిగే పని. అయితే అన్ని ఆవులు పాలిస్తున్నాయి, కానీ ఒక్క ఆవు మాత్రం పాలు ఇవ్వదు. ఇది గమనించిన రాజుగారు రైతుని పిలిచి ఈ ఆవు ఎందుకు పాలు ఇవ్వడం లేదు అని మందలిస్తాడు. ఎక్కడికి వెళుతుందో, ఏం చేస్తుందో ప్రతిదీ నాకు తెలియాలి అని చెప్తాడు. ఈ రైతు ప్రతిరోజు లాగే ఈ ఆవులు అన్నింటినీ మేపడానికి ఈ గ్రామానికి మళ్ళీ వస్తాడు. ఆ పాలు ఇవ్వని ఆవుపై గమనిస్తూ దాని వెంటే వెళ్తాడు. తీరా చూస్తే ఈ ఆవు సప్త మహర్షులు ప్రతిష్ఠించిన శివలింగంపై ఏర్పడిన పుట్టపై ఎవరూ పితకకుండానే ఆవు తన స్తనాల ద్వారా స్వయంగా పాలను పుట్టలోకి వదులుతూ ఉంటుంది. ఇది చూసిన రైతుకు బాగా కోపం వచ్చి తన చేతిలో ఉన్న గొడ్డలిని విసిరి కొడతాడు. ఆ గొడ్డలి తిరుగుతూ వచ్చి ఈ పుట్టలో ఉన్న శివలింగానికి తగులుతుంది. అప్పుడు భయపడిపోయిన ఆవు తన కాలితో ఈ శివలింగాన్ని తొక్కుతుంది. అప్పుడే ఇక్కడ ఒక శివలింగం ఉంది అనే విషయం అందరికీ తెలుస్తుంది. ఈ విధంగా ఇక్కడ సంగమేశ్వర ఆలయం వెలసింది. ఈ ఆలయంలో కార్తీక మాసంలో మహాశివరాత్రి సమయంలో విశేషమైన పూజలు జరుగుతాయి. దేవాలయం ముందు నంది విగ్రహం పది అడుగుల ఎత్తులో ఉంటుంది. రావి చెట్టు కింద నాగేంద్ర విగ్రహాలు ఉంటాయి.
పోతులూరి వీరబ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో ఈ ఆలయానికి పక్కనే ఉన్న నది ప్రళయంగా మారి ఆ నీరు ఆలయంలోకి ప్రవేశించి ఈ ఆలయంలో ఉన్న ధ్వజస్తంభంపై ఉన్న చిలుక దగ్గరకు చేరితే ఆ చిలుక ఈ నీటిని తాగి తన దాహం తీర్చుకొని ఎగిరిపోతే కలియుగం అంతం ప్రారంభమవుతుంది అని చెప్పారు. ఈ దేవాలయంలో పన్నెండు శివలింగాలు ఉన్నాయి. పన్నెండు శివలింగాలు కలిసి ఒకే శివలింగ ఆకారంలో ఉంటాయి. ఈ శివలింగం పైన ఆవు కాలి గిట్టలు అలాగే గొడ్డలి గుర్తు ఇప్పటికీ కనిపిస్తుంది. ఈ శివలింగంపై ఒక గుంట ఉంటుంది. ఆ గుంటపై నిత్యం నీరు దారలా ప్రవహిస్తుంది. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికీ అంతు చిక్కని రహస్యమే. సో ఇది ఫ్రెండ్స్, కడప జిల్లాలో అనిమెళ్ళ గ్రామంలో ఉన్న సంగమేశ్వర ఆలయం యొక్క చరిత్ర. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.